పోతంగల్ మండల కేంద్రంలో నష్టపరిహారం చెల్లించాలని రైతుల ఆందోళన. బోనస్పై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్. భారీ వర్షాల వల్ల వరదలతో పంట నష్టపోయిన రైతులకు పరిహారం అందించాలని, ప్రభుత్వం సన్నాలకు బోనస్పై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రైతులు ఆందోళన చేపట్టారు. పోతంగల్ మండల కేంద్రంలో అన్నదాతలు సోమవారం ధర్నా రాస్తా రోకో నిర్వహించారు.
మాకు ధర్నాకు విచ్చేసిన రైతులందరికీ ఇక్కడ ఏదైతే తెలంగాణ ప్రభుత్వం సంక్షేమ పథకాలు, రైతు పథకాలు ఏవైతే అమలు చేయకొచ్చిందో దాని మీద ఈరోజు ధర్నా చేయడం జరిగింది. పోతంగల్ మండలంలో, నియోజకవర్గంలో కూడా, మరి రాష్ట్రంలో కూడా ధర్నాలు చేస్తుండ్రు. మరి ఇట్టి ధర్నాలలో మరి రైతుకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ ఇస్తామో తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాలి. మరి అట్లనే రైతు బోనస్, వడ్ల కాంటాలు కొనుగోలు కేంద్రాలు, మరి సోయా ఏదైతే నష్టపోయిందో మరి ఆ నష్టపోయిన దానికి మొన్న వరదలలో మరి ఇప్పటివరకు ఏ ఆర్థిక సాయం కూడా అందలే. ఫసల్ బీమా యోజన తెలంగాణ ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టి రైతులను ఆదుకోవాలి. మరి అట్లనే మన పక్కనే మహారాష్ట్రలో ఫసల్ బీమా యోజన అమలు ఉంది. ఇప్పటికే హెక్టార్కు 18,500 రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. రైతుల ఖాతాలో జమ కావడం కూడా జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకు మొన్న వరదల్లో నష్టపోయిన వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు, మరి ఇయ్యలే. మరి ఇట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు మరి బోనస్ పెద్ద ఎత్తున 500 పంటకు ఏదైతే మీరు తీసుకొని ఇప్పటి వరకు రైతుల పైసలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి మీరు ఆ బోనస్ పైసలు వెంటనే రైతుల ఖాతాలు వేసి మరి ఈ ఖరీఫ్ సీజన్ మొత్తం పంటను కొనుగోలు చేసి మరి వెంటనే రైతులకు.